తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క పెన్షన్దారులకి అలాగే ఈ వీడియో ఏదైతే ఉందో తప్పకుండానైతే అందరికైతే ఉపయోగపడుతుందన్నమాట. ఆసరా పెన్షన్ చేయూత పథకం రెండు వేల ఇరవై నాలుగు మనకు మళ్ళొచ్చే నెల నుంచి వెళ్ళే ఏదైతే ఉందో పెంపుపై అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే అన్ని రంగాలను అయితే సిద్ధమైతే కావడం జరిగిందన్నమాట. డిసెంబర్ నుంచి పెన్షన్ పెంపు వచ్చే నెల ఏడవ తారీఖు నుంచి వెళ్ళే అటుకే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసి పాలనకు ఏడాది పూర్తి కానుంది. ఆలోగా ఆసరా పెన్షన్లు పెంపు, రైతు భరోసా పథకం ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా మనకు ఏదైతే దివ్యాంగ పింఛన్లకు వచ్చేసి అలాగే మనకు ఎవరైతే నెల నెల పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. వచ్చే నెల ఏడో తారీఖు నుంచి వెళ్ళి మనకు ఏదైతే ఉందో పెన్షన్దారులకు అయితే పెంపుపై అయితే మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకున్నట్లయితే తెలిసిందన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు, ఆసరా పింఛన్ వచ్చేసి నాలుగు వేల రూపాయలు, దివ్యాంగ పింఛన్ వచ్చేసి ఆరు వేల రూపాయలు చేస్తామని కాంగ్రెస్ అయితే హామీ అయితే ఇవ్వడం ఇచ్చిందన్నమాట. అలాగే మనకు తెలంగాణలో ఉన్న రైతులకు కూడా రైతు భరోసా పథకం ఏదైతే ఉందో అది కూడా మనకైతే ఇదైతే ఏదైతే ఉందో ఆసరా పెన్షన్ లబ్ధిదారులకైతే మనకు మళ్ళొచ్చే నెల నుంచి పెంపు చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే అన్ని రంగాలను అయితే సిద్ధమైనట్లు తెలుస్తుంది అన్నమాట. ఇది ఏదైతే ఉందో ఇదైతే అఫీషియల్గా అయితే న్యూస్ అయితే రావడం జరిగిందన్నమాట. మనకు మళ్ళొచ్చే నుంచి వెళ్ళి మళ్ళొచ్చే నెల ఏదైతే ఉందో డిసెంబర్ ఏడు నుంచి వెళ్ళి అంటే మనకు జనవరి కొత్త సంవత్సరం దినోత్సవంగానైతే మనకు పెన్షన్దారులకు అయితే పెంపుపై అయితే చూసుకోవచ్చు అన్నమాట. ఇదైతే ఏదైతే ఉందో ఇదైతే న్యూస్ అన్నమాట. ఇంకెవరికైతే తెలియని ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ తీసుకున్న లబ్ధిదారు కూడా వీడియోని అయితే ఉపయోగపడుతుంది కాబట్టి ప్రతి ఒక్కరికైతే షేర్ చేయండి. నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల రూపాయల పెన్షన్ దివ్యాంగ పెన్షన్ ఏదైతే ఉందో అదైతే ప్రభుత్వం అయితే మనకైతే హామీ ఇచ్చిన విషయం అందరికీ తెలిసిందే. ఆ పెన్షన్ పెంపుపై అయితే మనకు మళ్ళీ వచ్చే నెల డిసెంబర్ ఏడు నుంచి అయితే ప్రారంభమైతే కావడం అయితే జరుగుతుందన్నమాట. అయితే డిసెంబర్ మూడున ప్రజాపాలన బహిరంగ సభ ఏదైతే ఉందో ప్రభుత్వం ఏర్పాటుకి ఏడాది అయితే పూర్తవుతున్న సందర్భంగా వచ్చేసి డిసెంబర్ మూడున ప్రజాపాలన బహిరంగ సభ నిర్వహించాలని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే నిర్ణయించినట్లు సమాచారం. హైదరాబాద్లో జరిగే ఈ సభకు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీలో ఒకరిని ఆహ్వానించాలని అయితే భావిస్తున్నట్లు పార్టీ వర్గాలు అయితే తెలిపాయి. అందులోనే మనకు మాట్లాడుతూ ఏదైతే ఆలోగా వచ్చేసి మనకు డిసెంబర్ ఏడులోగా రై ఏదైతే ఉందో పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో పెంపుపై అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తుది నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. ఈ తుది నిర్ణయం ఏదైతే ఉందో పెన్షన్ ఇప్పుడు మనకు హామీ ఇచ్చిన విషయం అందరికీ తెలిసిందే. హామీలో ఒకటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళైతే వెయ్యి కళ్ళతోనైతే ఎదురు చూడడం అయితే జరుగుతుందన్నమాట. డిసెంబర్ ఏడు అందరైతే గుర్తుపెట్టుకోండి, ఈ తేదీ రోజే మనకు పెన్షన్దారులకు అయితే తీపి కబురు అయితే చెప్పనుంది రాష్ట్ర ప్రభుత్వం. అలాగా అలాగే మనకు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో ఏదైతే ఉందో ప్రతి ఒక్క పెన్షన్దారుకు కూడా షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైతే కొత్త చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఎవరైతే మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో త్వరగా వెళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి తాజా ఇన్ఫర్మేషన్ అయితే నేనైతే మీకు అయితే ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా తెలియజేస్తాను అనమాట.